కొద్దిగా చెప్పండి స్వామి అని చెప్పేసి మళ్ళీ ఈ విధంగా సూత మహర్షిని వేడుకున్నారట. అప్పుడు మళ్ళీ సూత మహర్షి వివరిస్తున్నారట, పూర్వమున పరాశర మహర్షి మైత్రేయునికి చెప్పినటువంటి విషయాన్ని ఇప్పుడు మీకు చెప్తాను నాయన అని చెప్పేసి ఈ విధంగా చెప్తున్నారట. పూర్వమున చంద్రవంశమున విశేషంగా సోమదత్తుడనేటువంటి గొప్ప రాజు జన్మించాడట. ఆయన సత్యవాక్ పరిపాలకుడు, ఇంద్రియ నిగ్రహములు కలిగినటువంటి వాడు, మరి తన ప్రజలను కానీ అతిథులను కానీ గౌరవంగా చూసుకునేటువంటి మహానుభావుడు, యుద్ధమునందు పరాక్రమవంతుడు, శత్రువులను సర్వనాశనము చేయువాడు. మరి ఆయన పేరే పేరే సోమదత్తుడు. ఆయన భూ సముద్రమును మొదలు భూమినంతా పరిపాలించేటువంటి గొప్ప రాజు ఆ యొక్క సోమదత్తుడు. అయితే అట్టి సోమదత్తుడు రాజ్యానికి ఒక రోజున కొంతమంది శత్రువులు అందరూ కూడి సోమదత్తుడిని యుద్ధానికి ఆహ్వానించారట. ఏ విధంగా అంటే లక్షల సైన్యములతో, అలానే పదివేల గజములతో, గుర్రాలతో, ఖడ్గములతో, బల్లెములతో, రాళ్లతో, అనేకాది ఆయుధములతో సోమదత్తుణ్ణి యుద్ధానికి ఆహ్వానించారట. సరే, సోమదత్తుడు కూడా ఇక యుద్ధము ప్రారంభించాడు. ఇక శత్రువుల చేతిలో సోమదత్తుడి యొక్క కుమారులు చనిపోవటం, చిన్నగా సైన్యం కూడా చనిపోవటం, చివరకు శత్రువుల చేతిలో సోమదత్తుడు కూడా ఓడిపోయి తన అంతఃపురాన్ని వదిలేసి తన భార్య అయినటువంటి దేవితో దేవికతో కలిసి గార్గ్య మహాముని ఆశ్రమానికి వెళ్ళిపోయాడట. అక్కడ ఆశ్రమనందు ఐదు మాసముల పాటు కృంటి గుడ్డి మూగవాని వల్లే జీవిస్తూ ఉన్నాడట. నోరు ఉన్నా కానీ మాట్లాడలేని పరిస్థితిలో, కాళ్ళు ఉన్నా కానీ నడవలేని పరిస్థితిలో, కళ్ళు ఉన్నా కానీ చూడలేని పరిస్థితిలో అంత దీనంగా బాధతో కుంగిపోయాడట ఆ సోమదత్తుడు. ఇక రాజ్యభ్రష్టుడైనటువంటి రాజుని తన భార్య వదిలి వెళ్ళలేక తనపై ఇంకా ప్రేమను పొంది తనకి పదే పదే మరి యుద్ధంలో చనిపోయినటువంటి తన కుమారుల గురించి, సైన్యముల గురించి, సంపదల గురించి, భోగాల గురించి చెప్తూ ఉందట. స్వామి, సంపదల యందు ఓర్పు, అలానే ఆపదల యందు ధైర్యము, మరి యుద్ధమునందు పరాక్రమము, సభల యందు శాస్త్రము విషయముగా మాట్లాడుట, స్త్రీలను గౌరవించడం, బ్రాహ్మణ యందు భక్తి ఉండవలెను నాయన. ఏది కానున్నదో అది కాక మానదు, ఏది కాదగినదో అది కాదు కూడా అని చెప్పేసి ఈ విధంగా నీతి శాస్త్రాలను ఆయనకి బోధించిందట. ఆయనలో ధైర్యాన్ని పెంచిందట తన భార్య. కనుక మనకి ఏదో ఉపాయం చేకూరుతుంది, మనం స్వయంగా ఆ గార్గ్య మహాముని దగ్గరికి వెళ్ళి మన ఈ యొక్క దుర్లభమైనటువంటి కోరికను మనం ఆయనకి విన్నవించుకున్నట్టయితే ఆయనకి ఏదో ఏదో ఒక మార్గం మనకి ఉపదేశిస్తాడని చెప్పేసి ఈ విధంగా అంటుందట. అప్పుడు రాజుగారు లేవలేని పరిస్థితిలో ఉంటే తన భార్య స్వయంగా భుజాలపై మోసుకొని గార్గ్య మహాముని ఆశ్రమంలోకి ప్రవేశించిందట.
ఇక ఆమెను చూచినటువంటి గార్గ్య మహాముని ఈ సౌందర్యవతి ఎంత పెద్ద పెద్ద కురులతో చక్కగా మరి ఆమెను చూసి ఈ అంతమై అందమైనటువంటి సౌందర్యవతికి మరి ఇన్ని కష్టాలా అని చెప్పేసి ఆయన మనసులో అనుకుంటాడట. ఇక రాజుగారు అలానే దేవిక ఇద్దరు తన భార్య కలిసి ఈ యొక్క గార్గ్య మహామునికి నమస్కరించుకొని, స్వామి జరిగిందంతా యుద్ధంలో పోగొట్టుకున్నటువంటి అన్నీ వివరించిందట గార్గ్య మహామునికి తన భార్య. అప్పుడు కళ్ళు మూసుకొని ధ్యాన మార్గంలో ఆ గార్గ్య మహాముని అంతా చూశాడట. రాజుగారు యుద్ధ ప్రారంభంలో ఎటువంటి మంత్రాన్ని కానీ అనుష్ఠానాన్ని కానీ వ్రతాన్ని కానీ ఆచరించలేదట. ఇది మరి ఆ సోమదత్తుడికి వివరించాడట. నాయన, నువ్వు ఎటువంటి మంత్రాన్ని కానీ వ్రతాన్ని కానీ ఆచరించలేకపోవటం వల్లనే నువ్వు అపజయుర అపజయపురాలయ్యావు నాయన, శత్రువుల చేతిలో సర్వదా నువ్వు కోల్పోయావు అని చెప్పేసి విధంగా మరి ఆ గార్గ్య మహాముని అంటాడట. స్వామి, నేను మంత్రముల యందు అశక్తుడను, అయినను మీరు చెప్పిన ఎడల చక్కగా నేను పఠిస్తాను పాటిస్తానని చెప్పేసి విధంగా సోమదత్తుడు గార్గ్య మహామునికి చెప్తాడట. అప్పుడు గార్గ్య మహాముని వెంటనే నువ్వు పోగొట్టుకున్నవన్నీ అన్నీ తిరిగి లభించాలి అంటే విశేషమైనటువంటి వ్రతం ఒకటి ఉన్నది, మహారాజు వంటి వ్రతం, పంచవక్త్ర హనుమత్ విద్య ఒకటి ఉన్నది. అది మార్గశిర మాసమునందు కానీ కార్తీక మాసమునందు కానీ అలాగనే మాఘ మాసమునందు కానీ వైశాఖ మాసమునందు కానీ అమావాస్య రోజున కానీ శ్రవణ నక్షత్రం రోజున పునర్వసు పుష్యమి హస్త నక్షత్రాల మృగశిర నక్షత్రం రోజు కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చు నాయన. మరి అంతేకాదు, ఈ యొక్క పురోహితునిగా పెట్టుకొని బ్రాహ్మణ యొక్క సమక్షంలో భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తారో సంపూర్ణంగా వాళ్ళు మళ్ళీ తిరిగి మన్మధుడు వంటి రూపాన్ని పొంది దీర్ఘాయును పొందుతారు నాయన. అది ఒక హనుమ వల్లనే మరి కలుగుతుందని చెప్పేసి విధంగా గార్గ్య మహాముని సోమదత్తుడికి వివరిస్తాడట. అప్పుడు ఇది విన్నటువంటి సోమదత్తుడు, స్వామి మీరే ఈ యొక్క వ్రతాన్ని ఆచరించండి, మీ ఆధ్వర్యంలో ఆచరించండి అని చెప్పేస్తే సరే అని చెప్పేసి ఉన్నంతలో వాళ్ళ యొక్క శక్తి కొలది గార్గ్య మహాముని ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో సోమదత్తుడు తన భార్య దేవిక కలిసి హనుమత్ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించారట. ఎప్పుడైతే ఆచరించారో మరి హనుమ యొక్క అనుగ్రహంతో ఆ రాజుగారు తిరిగి మళ్ళీ మన్మధుడు వంటి రూపాన్ని పొంది దీర్ఘాయువు పొంది ఖడ్గ సిద్ధిని పొంది ఒక్క పకటి పూటే శత్రువులను సర్వనాశనం చేశాడట. మళ్ళీ తిరిగి తన రాజ్యాన్ని సంపదలు అన్నీ మళ్ళీ తిరిగి దక్కించుకున్నాడట. మళ్ళీ ఆ రా మరి ఈ సంతోషభరితమైనటువంటి సోమదత్తుడు తన రాజ్యానికి గార్గ్య మహామునిని పురోహితునిగా పెట్టుకున్నాడట. అందుకు కాను గార్గ్య మహామునికి వెయ్యి సహస్రముల బంగారు నాణెములు సోమదత్తుడు సమర్పించాడట. ఇక సంతోషభరితుడైనటువంటి గార్గ్య మహాముని వెయ్యి సంవత్సరముల పాటు సత్రాయాగము చేసి రాజుగారి కోసం మరి ఆ రాజుగారు ధర్మాత్ముడై సముద్రములు మొదలు భూమిని అంతా మూడు వందల సంవత్సరముల పాటు పరిపాలించాడట. ఇక మళ్ళీ ఆ ధ్వజ సోమదత్తుడికి ఎనభై మంది కొడుకులు. అందులో మరి ప్రథమ కొడుకుని రాజ్యాభిషిక్తుణ్ణి చేసి మరి ఇటు సోమదత్తుడు అలానే దేవిక కలిసి ఇద్దరు బ్రహ్మలోకాన్ని పొందారని చెప్పేసి విధంగా మైత్రేయునికి పరాశర మహర్షి వివరించినటువంటి విషయాన్ని సూత మహర్షి శౌనకాది మహర్షులకు వివరించాడట. అద ద్వితీయోధ్యాయ సమాప్త.
అమ్మా, సరిపోద్దా?